విశ్వసనీయతే ఊపిరి. మోసాలబాబు వద్దు, జగన్ ముద్దంటున్న జనం. జగనన్న చెప్పాడంటే చేస్తాడంటున్న ప్రజలు. అమలు చేయని హామీలు ఎన్ని ఇస్తే ఏం లాభం? కదలని చెక్క చెక్క గుర్రం ఎంత బాగుంటే ఏమి లాభం? పాలివ్వని ఆవు ఎంత అందంగా ఉంటే ఏమి లాభం? అలాగే అమలు చేయని manifesto లో ఎన్ని పథకాలు, ఎన్ని హామీలు ఉంటే ఏమి లాభం? అందుకే చెప్పేదే చేస్తాం, చేసేదే చెబుతాం. విశ్వసనీయతే మా ప్రాణం. ఇచ్చిన మాట మీద నిలబడడమే మా విశ్వసనీయత అంటూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన manifesto ప్రజల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. ఆకాశాన్నంటే హామీలు లేవు. ఇంటింటిలో బంగారం కుమ్మరిస్తాం అనే బొంగులు లేవు. ఊరూవాడా పందిరి వేస్తాం, రోజూ మీకు విందు భోజనాలు పెడతాం అనే మాయలు లేవు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరిస్తూ ఎక్కడెక్కడ ఏ ఏ వర్గాలకు ఏ ఏ విధంగా మరింత మేలు చేయగలమో అక్కడక్కడ అలా చేస్తూ వెళతాం అంటూ హామీ ఇచ్చారు. అమ్మఒడి, రైతు భరోసా వంటివి ఆయా వర్గాలకు మేలు చేస్తాయి. ఇక మిగతా పథకాలు ఇప్పటికే అమలులో ఉన్నవి. వాటిని యథాతథంగా కొనసాగిస్తారు. అన్నిటికీ మించి chandrababu మాదిరిగా నోటికొచ్చింది చెప్పడం, తరువాత మాట తప్పడం జగన్ వద్ద ఉండదు. ఏది చెబుతారో అదే చేస్తారన్న నమ్మకం ప్రజల్లో ఉండడంతో ఉన్నవి చాలు, ఈ మాత్రం సరిగ్గా అమలైతే ఇంకేం కావాలి? chandrababu వస్తే అవి కూడా ఇవ్వడు, మాటలు చెప్పి ఓట్లేయించుకొని మోసం చేస్తాడు అని ప్రజలు తమ అనుభవాలను గుర్తు చేసుకుంటున్నారు. జగన్ అన్న ఉంటే చాలు, ఉన్న పథకాలు అమలు చేస్తారు అనే నమ్మకం ప్రజల్లో కనిపిస్తోంది.